ప్రస్తుతం మనం మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గమాత దేవాలయం దగ్గర ఉన్నాము. ఎగువన కురిసిన వర్షాలకి సింగూరు డ్యాము నిన్న రెండు గేట్లు, ఈరోజు మనం రెండు గేట్లు ఎత్తివేయడంతో భారీగా వరద ప్రవహిస్తుంది. మనకు చూడవచ్చు ఇక్కడ ఈ వరద నీరు వల్ల అమ్మవారి దేవస్థానం దగ్గర కూడా భారీ ఎత్తున వరద ప్రవహిస్తుంది. ప్రస్తుతానికి అయితే భక్తులు అక్కడ ఎవరు రాకుండా పోలీసు అధికారులు, జిల్లా అధికారులు ఇక్కడ ఎప్పటికప్పటికి పర్యవేక్షిస్తున్నారు. దయచేసి హైదరాబాద్ వచ్చే భక్తులు కానీ ప్రజలు కానీ ఈ రెండు మూడు రోజులు ఇటువైపు రాకుండా తగు జాగ్రత్త తీసుకొని చెప్పి జిల్లా కలెక్టర్ గారు నిన్న చెప్పడం జరిగింది. ప్రస్తుతం చూడవచ్చు ఈ విధంగా వరద భయంకరంగా ప్రవహిస్తుంది. సో ఈ రోజు రేపు కూడా వర్షం పడే అవకాశం ఉంది. దయచేసి నేర్చిన ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ మరి ఆంధ్ర కాబట్టి వనదుర్గ దేవాలయం ఎప్పటికీ ఉన్నాము చూడవచ్చు మనము. గత మూడు రోజుల వర్షానికి ఈ విధంగా అయితే ప్రవహిస్తుంది వరద నీరు. ఇంతకు ముందే మన జిల్లా ఎస్పీ కూడా ఇక్కడ జరిగింది. ఎప్పటికప్పుడు అధికారులు ఇక్కడ ఎవరు రానియకుండా భద్రత ఉంది. దయచేసి ఇప్పటికైనా హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులు కానీ చుట్టుపక్కల జిల్లా నుంచి వచ్చే భక్తులు కానీ ఇక్కడ వాటర్ చూడడానికి రావాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ ఏరియాలో కూడా సో భయంకర వరద ప్రవహిస్తుందో. మరి ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు ఉన్నాయి. సింగూరు డ్యామ్ నుంచి.
మెదక్ జిల్లాలో పాపన్నపేట మండలంలోని నాగసాయి నాగసాన్పల్లి గ్రామంలో ఏడుపాయల టెంపుల్ దగ్గరికి ఈరోజు రావడం జరిగింది. సింగూరు డ్యామ్ నీళ్లు వదలడం వల్ల ఏడుపాయల టెంపుల్ దగ్గర వర నీళ్లు బాగా వరద బాగా వస్తున్నది. టెంపుల్ నిన్న అటు నుంచి టెంపుల్ మూసివేయడం జరిగింది. ఉత్సవ విగ్రహాలు గోపురం దగ్గర తీసుకొచ్చి అక్కడ భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. అలాగే ఇక్కడ ఘన్పూర్ డ్యామ్ దగ్గర ఈ వాటర్ బాగా ఫ్లో అవుతున్నది. ఇక్కడికి ఎవరు కూడా విజిటర్స్ రాకుండా మా పోలీస్ బందోబస్తు Medak D S P Prasanna Kumar, C I Rajasekhara Reddy, S I Papannapet Srinivas Goud, అట్లాగే ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, మా పిఆర్టీ సిబ్బంది, సివిల్ పోలీస్ సిబ్బంది, హోంగార్డ్ ఆఫీసర్స్, అట్లాగే టెంపుల్ అధికారులతో ఇష్టంగా irrigation department, all line department తోటి బందోబస్తు ఏర్పాటు జరిగింది. భక్తులకు గమనించేందంటే ఇక్కడ టెంపుల్ వరద బాగుండటం వల్ల టెంపుల్ మూసివేయడం జరిగింది. ఒకవేళ భక్తులకు వర్షం తగ్గిన తర్వాత వరద దగ్గర వచ్చి దర్శనం చేసుకొని పోవచ్చు. అలాగే ఇక్కడ ఘన్పూర్ డ్యామ్ దగ్గర కూడా ఎవరు కూడా విజిటర్స్ రావద్దు, ఎందుకంటే చూసేటప్పుడు యాక్సిడెంటల్గా సెల్ఫీలు తీసుకొని ఫోటో దిగే ప్రమాదం ఉంది కాబట్టి ఇక్కడికి రాకుండా మా పోలీసు సిబ్బంది బారికేడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే టెంపుల్కి వచ్చే చుట్టుపక్కల గ్రామాలు అంటే మనకు హైదరాబాద్ టు మెదక్ రోడ్డు అట్టి జంక్షన్ దగ్గర కానీ, ఇక్కడ మా పాపన్నపేట మన ఏడుపాయల టెంపుల్ దగ్గర మూడు బ్రిడ్జిలు ఉన్నాయి. మూడు బ్రిడ్జిల దగ్గర కూడా ఎవరు కూడా బ్రిడ్జిలు చూడకపోతే యాక్సిడెంట్గా పడుతున్న ఉద్దేశంతో అక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కుచారం ఎస్ఐ వారి సిబ్బంది ఏర్పాటు జరిగింది. అలాగే పాపన్నపేట మండలంలో లచ్చపూర్ స్టేజ్ నుంచి అటు నుంచి రాకుండా కూడా అటు సైడ్ కూడా నాలుగు దిక్కుల కూడా బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి ఎక్కువగా ఈ చూడడానికి వచ్చి యాక్సిడెంటల్గా ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు రోజులు twenty four hours forty eight అవర్స్లో ఇంకా మనకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది కాబట్టి ఇక్కడ ఏడుపాయల టెంపుల్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అది.
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి గత మూడు నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా సింగూరు డ్యాము నుండి దిగువకు నీటిని వదలడం జరిగింది. ఈ రోజుగా ఇంచుమించుగా ఒక ఐదు గేట్లు ఎత్తడం జరిగింది. ఈ సింగూరు డ్యాము నుండి నీరు వదలడం వల్ల వనదుర్గా ప్రాజెక్టు పొంగి పొర్లుతూ దేవాలయం ముందు నీటి ఉధృతి అధికంగా ప్రవహిస్తుంది. కావున దేవాలయాన్ని తాత్కాలికంగా మూసివేసి రాజగోపురంలో అమ్మవారిని పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈవో చంద్రశేఖర్ గారి ఈ యొక్క సూచనల మేరకు ఈ యొక్క రాజగోపురంలో అమ్మవారి ఉత్సవాన్ని ఉంచి ఇక్కడే పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చేటువంటి భక్తులకు కూడా ఇక్కడే ఈ యొక్క అర్చనా హారతి మొక్కులు వాళ్ళు భక్తులు చెల్లించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. మరి ఈ వర్షాలు ఇంకా మూడు నాలుగు రోజులుగా కొనసాగుతూనే ఉన్నాయి. నీటి ఉధృతి కూడా అధికంగా ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు లోతట్టు అంటే పైన ప్రాంతాల్లోనే ఉండి అమ్మవారిని దర్శించుకొని వెళ్లే విధంగా అన్ని సూచనలు కూడా ఈ యొక్క అధికారులు అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ యొక్క దేవాలయం మూసివేసి ఉండడం వల్ల రాజగోపురంలోనే ఏర్పాటు చేసినటువంటి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తులకు కూడా అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి భక్తులు జాగ్రత్తగా ఉండి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళాలని ఈ యొక్క కోరడం జరుగుతుంది. వనదుర్గా మాతాకి జై.